నమస్తే అండి, నేను పెరుగు తాలింపు వేసుకోబోతున్నానండి. పెరుగు తాలింపు అండి. పసుపు, సాల్టు, 2 పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండి. తాలింపులకి ఇవన్నీ వేసుకుంటున్నాను. ముందుగా కొంచెం మజ్జిగ పలచగా తీసుకునండి, దీంట్లో వేసుకోవాలి. సాల్టు, పసుపు కూడా దీంట్లో కలుపుకోవాలండి. అప్పుడు తొందరగా పెరుగులో కలిసిపోద్ది. డైరెక్ట్గా పెరుగులో వేయకూడదండి, కొన్ని చితికిపోతూ ఉంటుంది. ఇట్లా వేసుకోవాలండి. ముందు ఇట్లా వేసుకొని ఇట్లా పెరుగు కలుపుకోవాలండి దాంట్లో. అప్పుడు త్వరగా కలిసిద్దండి మనకి పెరుగు చారండి. పెరుగు చారుకి తాలింపు వేసుకుంటున్నానండి. నూనె వేడెక్కిందండి. తాలింపుకి తాలింపు గింజలు, చిన్నులపాయ చెత్తకేసుకొని ఎండుమిరపకాయలు అన్నీ వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేస్తున్నానండి. పెరుగు చారు రెడీ అండి. Thanks అండి చూసినందుకు.